నా జాతికి ఏమి చేయలేదు. ఆడు చెప్పులు కుట్టుకున్నాడు మన మల్కాపురంలో ఆ చెట్టు కింద ఉన్నాడు లేదో చెప్పండి. నాకు తెలిసిన దగ్గర నుంచి
వాయిస్ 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 తగ్గించు. ఏదో అనుకుంటారు, గొడవ అయిపోతుంది అనుకుంటారు.
ఆ, ఉంది మా
నా ఆవేదన మరి మాట్లాడలేదు
కరెక్ట్ పైకి అనుకుంటారు
ఆ, ఓకే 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 ఓకే
ఆ- ఆ ఫ్లో ఉంటుంది,
వాయిస్.
మరి తప్పలేదు, నేను ఏం చేస్తాను?
సర్లేండి సర్లేండి
ఆ ఫ్లోట్ ఆవేదన అలా ఉంటుంది అంతే.
చంద్రరావు గారు,
అనుభవాన్ని చెప్తున్నారు.
ఈ బాధలు కాలం చెల్లిపోతుంది సార్.
తెలుసు. ఓకే అండి, ఓకే అండి, ఓకే.
అందరం కూడా యాభై ఏడు సంవత్సరాలు దాటిపోయాము, ముసలైపోతున్నామండి, శక్తిహీనులు అయ్యామండి.
అయినా మీరు కుర్రోళ్ళ మాట్లాడుతున్నారు, మీరు కుర్రోళ్ళ మాట్లాడుతున్నారు, మీ స్టాంప్ ఉందన్న.
యువత రావట్లేదు లేదండి. యువత అంటే ఈయన ఆయన ఆయన తప్ప అది పరిస్థితి ఉంది.
చెప్పండి చెప్పండి.
ఏంటి ఇలాంటి పరిస్థితుల్లో మాలలకు ఒక నాయకుడు లేడు. అప్పుడు ఏదో జిల్లా అప్పుడు ఈవీరావు గారు ఉన్నప్పుడు మాల మహానాడు రైలు మీద వెళ్ళిపోయారు అండి, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు మాల జాతికి ఒక నాయకుడు లేడు. మాదిగ జాతికి నాయకుడు ఉన్నాడు, కాపు జాతికి నాయకుడు ఉన్నాడు, రెడ్డికి నాయకుడు ఉన్నాడు, కమ్మకి నాయకుడు ఉన్నాడు, బేపరుడు నాయకుడు ఉన్నాడు, ఎన్ని ఉన్నా అన్ని నాయకులు ఉన్నారు. ఈ రోజు టూ పర్సెంట్ అయినటువంటి టీ అమ్ముకొని బతికొచ్చానని చెప్పి అంబేద్కర్ సేవలో నేను టీ అమ్ముకొని ప్రధానమంత్రి అయ్యాను అని చెప్పి ఈ రోజు ఏం చేస్తాడంటే టూ పర్సెంట్ బ్రాహ్మణుల కోసం కష్టపడుతున్నాడు నరేంద్ర మోడీ.
చాయ్ వాళ్ళ
ఎక్కడికి వెళ్ళండి, ఇది అంబానీ పెళ్లికి వెళ్ళాడు, పెళ్లికి వెళ్ళిన తర్వాత అది దీవించాడు. అక్కడ ఒక స్వామీజీ కూర్చున్నాడు, ఆయన అంటే కవేరం కాలే పడిపోయాడు. ఆడ వెంటనే మెడలో తీసి రుద్రాక్ష చేసాడు. ఇది ప్రజాస్వామ్యమా లేక మత దేశమా? ఈరోజు ఒక సినిమా యాక్టరు నవనీత్ కౌర్ ఏదో కోరంట, ఆవిడంటే స్టేట్మెంట్ ఇస్తుంది, పాకిస్తాన్ విడిపోయినప్పుడు అది ముస్లిం కంట్రీగా ప్రకటించుకున్నారు, భారతదేశం ఎందుకు హిందూ మతం కంట్రీగా ప్రకటించుకుని అడుగుతుంది.
నవనీత్ కౌర్.
దానికి బుర్ర ఉందో బుర్రలేదో తెలియదు. నువ్వు ఇరవై నాలుగు క్రాఫ్ట్ పని చేస్తే నీకు చీర కట్టుకొని రాకపోతే నాలుగు ఢిల్లీ చీర కడుతున్నాడు, నాలుగు ఢిల్లీలో ఒక స్టెప్ చెప్తున్నాడు, నాలుగు నీకు మేకప్ మేకప్ వేస్తుంటే చరిత్ర నీకేం తెలుస్తుంది? మిత్రులారా, మరి సినిమా చూసి ఇది నిజం అనుకోకూడదు. సినిమా చూసి ఆ కన్నీరు కారుస్తున్నా కదా, రాముడు సీతాదేవి ఎంత అన్యాయం అయిపోయిందండి, అన్యాయం అయిపోయిందండి, రావణాసురుడు తీసుకెళ్ళిపోయాడండి, రావణాసురుడు తీసుకెళ్ళాడండి, ఏమైనా చరిత్ర అది? ఒక కథ, అదొక కథ.
నిజమన్నా.
ఆ కథ నిజమని నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఇంకో కథ కూడా ఉంది. రామాయణం అంటే వాల్మీకి రాసిన రామాయణం ఒకటే లేదు, దాని దగ్గర వందల వందల వందలు రాసిన రామాయణం ఉన్నాయి. ఈ మన రామాయణం ఎందుకు తీసుకోరు? మన రామాయణం ఎందుకు తీసుకోరు? మళ్ళా ఒక చాకల్ది అదే తీసుకోరు. అక్కడ కూడా కులమే కదా. అది అలా ఉంచినట్లయితే ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు ఎంత స్వార్థ పరిపాలన చేస్తున్నాడంటే, స్పెషల్ స్టేటస్ని ఇస్తాము అని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది, మ్యానుఫ్యాక్చర్ పెట్టింది, రైల్వే జోన్ ఇస్తాము, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు కాపాడుతామంటే ఈ ముగ్గురు మూర్ఖులు వెళ్ళి ఎవరు పంచన చేరారు? ఆర్ఎస్ఎస్ బీజేపీ పంచన చేరారు. నీకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమా? నీ నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ బీజేపీ అభివృద్ధి చెందడం అవసరమా?
ఇందాక ఒక ప్రకటన చేశారు కదా, పార్టీలకు అతీతంగా. ఒకవేళ పార్టీలు ఉన్నా సరే నాకు భయం లేదు కూడా, ఎందుకంటే అందరూ మన నా మనుషులు. అదే ఒక పార్టీ ఒక బాపనోడు, ఒక కమ్మోడు, ఒక రెడ్డోడు అయితే వాళ్ళ పార్టీలు ఏ పార్టీలు ఉన్నా సరే వాళ్ళంతా వేదిక ఎక్కుతున్నారు. ఈరోజు కాపుకు ఒక నాయకుడు వచ్చాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు. మాలకు ఒక నాయకుడు లేడు. ఆ నాయకుడు మనం ఎలా సృష్టించుకోవాలనేది మాల మహానాడు ఇప్పుడు నిర్ణయించాలి. ఇంతవరకు మాల మహానాయకులు వేరు, ఇప్పుడు మాల మహానాయకులు వేరు వేరే ఉండాలి. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, బంధులు వస్తాయి, అన్నింటికి అనుభవించిన నాయకుడు కావాలి మనకి ఈ ఆంధ్ర రాష్ట్రానికి. ఇరవై తొమ్మిదిలో ఇదిగో మేమన్నాం, మా వాటా ఎంత అని అడగాల్సిన నాయకుడు మనకి మాల మహానాడు కావాలి. అందుకోసం ప్రతి కుటుంబం కూడా మనం మనం ప్రయత్నం చేద్దాం. అలాగని చెప్పి వాళ్ళు మనం దూరం చేయట్లేదు. కారణం ఏంటంటే గతంలో కూడా ఉంది, మనం రెండు కలుసుకుందాం, మనందరం కలిసి వంద మంది అవుతున్నాం, ఆ ఐదుని కూడా మనం కుమ్మేయవచ్చు. ఎందుకు కౌరవులు ఓడిపోయారు? కౌరవులు ఎందుకు ఓడిపోయారు? పాండవులు ఐదుగురు ఎందుకు గెలిచారు? ఈ ఐదుగురు కుట్రదారులు. ఎవరితో కుట్ర చేశారు? బ్రాహ్మణజంతో కుట్ర చేశారు, మాయ చేశారు, అంతరం చేశారు. దానికి ఒక ఉదాహరణ నేను చెప్తాను నేను. కర్ణుడు ఓడిపోవడానికి కారణాలు ఏంటి? కర్ణుని ఎవరు మోసం చేశారు? కర్ణుడు ఎవరు పుట్టాడు? అదొక్కసారి చరిత్ర హిస్టరీ, సారీ అది కథ, కథనే తీసుకోండి. సూర్యుడు ఎక్కడున్నాడండి? ఆకాశంలో బాగా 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 మండేది. కనీసం ఇలాగా కనీసం ఈ టచ్ చేసిన కూడా అవకాశం లేదు. ఎక్కడో అక్కడెక్కడో ఉంటే సూర్యుడు ఇక్కడికి ఇక్కడ కాలిపోతాం. చిన్న మంట దగ్గరికి వెళ్ళామండి, గ్యాస్ పోయే దగ్గర కాఫీ మరిగిపోయిందని చెయ్యి లాగి తప్పని ఎత్తేస్తాం. అలాంటిది ఈ సూర్యుని అంట ఈ సుందరాన్ని చూసిందంట కుంతి.
పొదల సాటున
ఈ చూసి ఎంత అందంగా ఉన్నాడే నా స్వామి, ఈ నా స్వామితో ఉంటే బాగుంటుందేమో అనుకుంటే ఆయన వచ్చేసాడంట. వచ్చాడంటే సంపర్కం అయిందంట, పుట్టాడు.
పొదల సాటు కర్ణుడు
ఏం చేయాలి పిల్లల్ని? నాకు పెళ్లి కాలేదు, నాకు కడుపు అప్పుడే కడుపురా పడుకోడు, పిల్లలు పుట్టాడు, వీడు ఏం చేయాలి అని అర్థం కావట్లేదు. దుర్మార్గమైన స్త్రీ కులం కులానికి కట్టుబడి అయిపోయి ఆ స్త్రీ ఎప్పుడు స్త్రీయే, తల్లి ఎప్పుడు తల్లే, ఏ కులమైనా సరే మనం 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 భావిస్తాం. అదే ఒక కమ్మోడు రెడ్డోడు కూడా అయితే దళిత స్త్రీ ఏంటంటే పుట్టుకోకూడదు కదా, అత్యాచారం చేసినప్పుడు దాన్ని పడిపోతారా? దాన్ని పక్కన పడుకున్నప్పుడు బాగుంటుందా? తర్వాత దాన్ని పెళ్లి చేసుకో, దాన్ని చంపడమా? ఏం చేసింది? నీటిలో వదిలేసింది. ఎవరో మన దళిత స్త్రీ మళ్ళీ పట్టుకుంది. పట్టుకొని పెద్దవాడిని చేస్తే, ఆ పెద్దవాడు అయిన తర్వాత రాజ్యం కోసం పోరాటం చేస్తే ఒక నిజాయితీ పరుడటువంటి ఆ రాజు నీకు ఇచ్చే అవకాశం ఇచ్చాడు. ఇస్తే ఈ అవకాశాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి కర్ణుడు ఏం ఇంద్రుడు అడొక ఎదవ, దేవతలందరికీ గురువు రాజు ఎవడంటే ఇంద్రుడు. ఆ కథలోని ఆడొచ్చి ఆయన దగ్గరికి వచ్చి వ్యాపార వేషం వేసుకొని ఆ కవచకుండాలు అన్ని దాని శరీరంలో ఉన్నటువంటి అన్ని కూడా పట్టుకుపోయినాడు.
తల్లి అయినటువంటి భూమి ఎంత, ఆ భూమి కూడా ఆఖరిలో కూడా అతను కూడా నాశనం చేసింది. ఎంతమంది ఒక దళితుడిని, దళితుడు కూడా కాదు, సూర్యుడు పుట్టంటే ఎవడాడు గడగడ యుద్ధరంగంలో గడగడ ఆడించాడు. అరే అర్జునుడు బెంగ, ఎక్కడ కరుణ వస్తే కొట్టిపారేస్తావని ఇంతమంది ఆయన్ని ఆఖరికి ఈ భూమిలో కల్పిస్తారు. ఆ ఆ కథను ఒకసారి మీరే చదవండి మిత్రులారా. ఎందుకు చెప్పుకున్నాం అంటే ఇది మన టైం కాదు, సమయం లేదు, కానీ మనం ప్రమాదంలో ఉన్నాం. దళిత జాతి వాడు ప్రమాదంలో ఉన్నాడు, మాదిగోడు ప్రమాదంలో ఉన్నాడు, మానవుడు ప్రమాదంలో ఉన్నాడు. విడగొట్టేశారు. ఇది ఎక్కడ జరిగింది? ఈ రాష్ట్రంలోనే ఎన్టీ రామారావు టైం, కారంచేడు, చుండూరు. దుర్మార్గమైనటువంటి ఈ కమ్మజాతి అహంకారులు మన జాతిని గొడ్డలతో వాటితో కొట్టి వీరుల్ని దొంగచాటు కొట్టి చంపిస్తే ఆ రోజు జరిగినటువంటి సంఘటనలోనే చెంచిరామయ్య అనేవాడు ప్రధాన ముద్దాయి. ఆవిడ పురంధేశ్వరిని విశాఖపట్నం ఎంపీ చేసిందంటే ఎంత అన్యాయం అండి. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈ జాతి ఎట్టిపోతుంది కాబట్టి ఈ జాతిని ఒక దగ్గరికి పెట్టడానికి ఈ రోజు జరిగినటువంటి ఈ మాల మహానాడు సమ్మేళనంలో మరలా వారానికి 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 మన అభివృద్ధి చెందవలసిన బాధ్యత ఉంది. రోడ్డు అక్కర్లేదు, ఎక్కెక్కడ మన పేపర్కి వెళ్ళక్కర్లేదు, ఇలాగే అక్కడికక్కడ కూటమిని పెట్టుకుని చాలు, ప్రభుత్వంకి వణుకు పుడుతుంది. జ్వరం వచ్చినప్పుడు ఏంటవుతుంది? చిన్న నీరసం వస్తుంది. ఆ నీరసం ఏంటవుతుంది? వెన్నులో చిన్న నొప్పి వస్తుంది. అలా అలా జ్వరం బయటపడిపోతుంది. ఈ జరుపు రావాలంటే మాలవీరులు ప్రతి ఒక్కడు కూడా కర్ర పట్టుకొని అక్కర్లేదు, పిడికిలు బిగిస్తే చాలు. మహాధైర్యవంతమైనటువంటి మాలవీరులారా, మీరందరూ కూడా ఏకమయ్యి ఈ జాతిని ఇంకొక రెండు వేల ఇరవై తొమ్మిదిలో మానవుల సత్తా ఒకసారి బట్టి చెప్పాం. మాలల పంతం చంద్రబాబు అంతం, మాలల పంతం చంద్రబాబు అంతం. మరలా చంద్రబాబు కుట్ర. చంద్రబాబు ఎప్పుడు కూడా ఒక మాట ఆలకిస్తారా? ఆడు గో గిరమేశ్వరుడు అంటే ఆవు తోలు కప్పుకున్న పులి, ఏమీ మారలేదు మన జాతి పట్ల.
హలో
మీరు కేంద్ర ప్రభుత్వం చెప్పండి, బీసీల కోసం మాట్లాడుతుంది.
అమ్మా,
రాష్ట్ర ప్రభుత్వంకి వచ్చేటప్పుడు ఎలక్షన్లోని జగన్మోహన్ రెడ్డి ఎస్సీ కోసం మాట్లాడలేదు, చంద్రబాబు ఎలక్షన్ ఎస్సీ కోసం మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ ఎస్సీ కోసం మాట్లాడలేదు.
అలాగే ఉన్నారమ్మా, కూర్చున్నారు అక్కడ.
మీరు ఎస్సీ ఓట్లు మాకు వద్దు అని క్లియర్గా నరేంద్ర మోడీ చెప్తున్నారంటే మాకు ముస్లిమ్స్ ఓట్లు అక్కర్లేదు, ఎస్సీ వాళ్ళు మా ఓట్లు అక్కర్లేదు
ఆ, దా- ఆ మీటింగ్ అవుతుంది అందుకని ఇక్కడ ఆఫీస్ చెప్పాలా ఎవరిని?
పవన్ కళ్యాణ్.
అదే చెప్తున్నాడు కదా.
ఆ, పంపించండి పంప
ఇంకెలా సిగ్గు లేకుండా పవన్ కళ్యాణ్ ఫిగర్ బొమ్మ వేసుకొని, పవన్ కళ్యాణ్ బొమ్మ వేసుకొని బల్లి మీద తిరుగుతూ ఆడి సినిమాలు.
అలాగే,
మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి.
అలాగే.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఏంటి? నువ్వు కూడా నోరు తిరగదండి, ఇంగ్లీష్ చదవలేడు, కానీ నా జాతి వీరులైనటువంటి మానవీరులు ఇంగ్లీష్ చదవగలరు.
అరే మాట్లాడుతున్నారు.
టెన్త్ క్లాసు నాలాంటి నా టెన్త్ క్లాసు. కానీ టెన్త్ తెలుగు భాష వస్తే అంత వచ్చేసినట్ట. రాత వేరు, మాట వేరు, రాత వేరు, మాట వేరు. వ్యాకరణం, సందులు, సమావేశాలు, కామా ఎక్కడ పెట్టాలి, పులి స్టాప్ ఎక్కడ పెట్టాలి, క్వశ్చన్ మార్క్ ఎక్కడ పెట్టాలి, డాష్ ఎక్కడ పెట్టాలి. కావాలి డిప్యూటీ సీఎం అయినాడు. కారణం కాపు, కాపులందరూ రెచ్చిపోయినారు. ఈరోజు కాపు నాయకుడు ఉన్నాడు, మన నాయకులు లేడు కాదు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన, అలాగే కోపం కాదు, మన చేతకంతనం, మన చేతకాంతనం కాబట్టి ఆ చేతకాని చేతనంలో కాదు, వీరులమే. అలాగ అనుకున్నట్టు కోరేగాంలో పరిస్థితి ఏంటి? భీమ్ కోరేగాంలో వాళ్ళు వీరులు కదా, తిండి లేదు, కానీ వాళ్ళ మొక్క మొక్కలు నరికినట్టు చరిత్ర లేదా మనకి? కాబట్టి మనసులోని ధైర్యాన్ని తెచ్చుకోండి. మనకి ఎప్పుడు బాధలే, కొత్త మన బాధ ఏమైనా ఆకలి బాధలే కొత్త. పవన్ కళ్యాణ్కి అయితే నాలుగు రోజులు తినకపోతే ఆకలి చేస్తుంది, మనకి ఎప్పుడు ఆకలి ఉన్నవే. కాబట్టి ఈ సంఘాన్ని ఇంకా ముందు వెళ్ళాలి, దానికోసం పూర్తిగా నేను సహకరిస్తాను మిత్రులారా. ఇంకా ఈ చాలా ఎక్కువ టైం తీసుకున్నాను, మన్నించండి. అదే ప్రమాదమైన సంఘటనలో ఆయన నాకు పరిచయం అయ్యాడు. ఆర్టీసీ.